Hello friends, నమస్కారం. Welcome to Kabeer Isha Spoken English classes. Learn spoken English with Kabir. ఈరోజు మనం have to, has to మరియు had to ఉపయోగాలు తెలుసుకుందాం. Have to be, have to plus first regular doing word, I, we, you, they మరియు ప్లూరల్ నౌన్తో ఉపయోగిస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. లైక్ చేసి, షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Has to be or has to plus first regular doing word, he, she, it మరియు సింగులర్ నౌన్తో ఉపయోగిస్తారు. Had to be or had to plus first regular doing word, I, we, you, they, he, she, it, singular noun and plural నౌన్తో ఉపయోగిస్తారు. Have to be or has to be, ఇది బీ ఫామ్, ఉండాలి అని అర్థం, ప్రెజెంట్లో కానీ ఫ్యూచర్లో కానీ. Have to plus first regular doing word or has to plus first regular doing word, ఇది action form. Have or has to go, have or has to do, have or has to try. వెళ్ళాలి, చేయాలి, ప్రయత్నించాలి అనే అర్థంతో వాడతాం, ప్రజెంట్లో కానీ ఫ్యూచర్లో కానీ. Had to be, ఇది బీ ఫామ్, ఉండాల్సి వచ్చింది అని అర్థం గతంలో. Had to plus first regular doing word, ఇది యాక్షన్ ఫామ్, వెళ్ళాల్సి వచ్చింది, చేయాల్సి వచ్చింది, ప్రయత్నించాల్సి వచ్చింది. Had to go, had to do, had to try అనే అర్థంతో వాడతాం గతంలో. First regular doing word, do, pay, ask, apply, wait, go, see, ఇవన్నీ కూడా first regular doing words.
Have to or has to ను కమాండ్స్ అంటే ఆజ్ఞలకు వాడతాం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు 10 కల్లా ఆఫీస్లో ఉండాలి. You have to be at office by 10. ప్రతి ఉద్యోగి 10 నుంచి 5 వరకు ఆఫీస్లో ఉండాలి. Every employee has to be in the office from 10 to 5. నువ్వు కనీసం మధ్యాహ్నం 2 గంటల వరకు అయినా ఇక్కడ ఉండాలి. అర్థమైందా? You have to be here till at least 2 in the afternoon. Understand? వాచ్మ్యాన్తో చెప్పు, అతను ఇంకాస్త జాగ్రత్తగా ఉండాలని. పాస్లు ఉన్నవారు మాత్రమే లోపల ఉండాలని. Tell the watchman that he has to be little more careful, that only those who have passes have to be inside. నేనేది వాణ్ణి చేయమంటానో వాడది చేయాల్సిందే. He has to do whatever I want him to do. సాయంత్రానికల్లా వాళ్ళు ఆ పని పూర్తి చేయాల్సిందే. They have to finish the work by the evening. ఏదైనా నిబంధన అంటే రూల్ వల్ల కానీ ఇతరుల బలవంతం వల్ల కానీ ఉండాల్సి వచ్చినప్పుడు, చేయాల్సి వచ్చినప్పుడు have to, has to వాడతాం. ఫర్ ఎగ్జాంపుల్, కుమార్ రేపు ఫీజు కట్టాలి. Kumar has to pay the fees tomorrow. అడిగినప్పుడు టికెట్ చూపాలి. ప్రయాణం పూర్తయ్యే వరకు జాగ్రత్తగా ఉంచు. You have to show the ticket on demand. Keep it safe until the journey is over. On demand అడిగినప్పుడు. మీరు పరీక్ష కేంద్రంలో 9 కల్లా ఉండాలి. You have to be at the exam center by 9. Boss మనల్ని ఓ అరగంట ముందు ఆఫీస్కు రమ్మన్నారు. మనం 9 కల్లా ఆఫీస్లో ఉండాలి. The boss has asked us to be at office half an hour earlier than usual. We have to be at office at 9.
మీరు దేశంలోకి ప్రవేశించడానికి వీసా కోసం దరఖాస్తు చేయాలి. You have to apply for a visa to be able to enter the country. నువ్వు విమానాశ్రయం ప్రవేశ టికెట్ కొనుగోలు చేయాలి. You have to buy the airport entrance ticket. ఇవాళ వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఆయన ఈ రోజుకు అపాయింట్మెంట్ ఇచ్చారు. They have to see the doctor today. The appointment is for today. ఇక్కడ have to మనం ముందు నిర్ణయించుకున్న పనికి వాడుతున్నాం. అతను నాకు ఈరోజు పుస్తకం ఇచ్చేయాలి, ఇస్తానన్నాడు. He has to return my book today. He said he would. ఇక్కడ has to మనం ముందు అనుకున్న పనికి వాడుతున్నాం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Has to or have to విధులకు వాడతారు, అంటే డ్యూటీస్కు వాడతారు. ఫర్ ఎగ్జాంపుల్, నేను 10 కల్లా ఆఫీస్లో ఉండాలి. I have to be at office by 10. Friends, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఆమె కనీసం 6 గంటల సేపైనా ఆఫీస్లో ఉండాలి. She has to be at office for a minimum of 6 hours. నాకు మీటింగ్ ఉంది, అక్కడ నేను 1:30కంతా ఉండాలి. I have a meeting. I have to be there by 1:30. ఇంట్లో ఎవరూ లేరు, మా అమ్మ వచ్చేదాకా ఆగాలి నేను. No one is at home. I have to wait till mother comes back. నాకు స్కూల్ ఉంది, నేను స్కూల్కి వెళ్ళాలి. I have school. I have to go to school.
నా భార్య పిల్లలు నా కోసం ఇంటి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. నేను ఇంటికి వెళ్ళాలి. My wife and children wait for me at home. I have to go home. Has to or have to ను అవసరాలకు వాడతాం, అంటే నెసెసిటీకి వాడతాం. ఫర్ ఎగ్జాంపుల్, నేను స్టేషన్లో రెండింటికి ఉండాలి, లేకుంటే ట్రైన్ మిస్ అవుతాను. I have to be at the station at 2 or I shall miss the train. కనీసం రేపటికైనా అతడు ఇక్కడ ఉండాలి, లేకుంటే అవకాశం కోల్పోతాడు. He has to be here at least by tomorrow, otherwise he will miss the chance. ఎల్లుండి ఎగ్జామ్కు ప్రిపేర్ కావాల్సి ఉంది. I have to prepare for the exam the day after tomorrow. మనం 300-400 చిల్లర కూడా ఉంచుకోవాలి, ఏదైనా అవసరం రావచ్చు. We have to have 300 to 400 rupees in change in case of need. కుమార్ని వెంటనే నేను కలవాలి. అతడితో మాట్లాడాల్సిన ముఖ్యమైన విషయం ఒకటి ఉంది. I have to meet Kumar urgently. There is an important matter I have to talk to him about, or I have to talk to him about something important. గమనిక: have to or has to ఎప్పుడు ప్రెజెంట్ ఆర్ ఫ్యూచర్ సిచ్యువేషన్స్కు వర్తిస్తాయి. అదే పాస్ట్లో మనం చెప్పాలనుకుంటే had to వాడతాం.